పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అయితే ఇప్పుడు మీ అందరి కోసం ఒక మంచి చక్కటి స్నాక్ ఐటెం తయారు చేస్తానండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా తినచ్చు, పిల్లలకి అస్తమానం ఎప్పుడు అడిగితే అప్పుడు పెట్టుకోవచ్చు, అంత బాగుంటాయి. ఇవేం కాదండి, పూర్వకాలం చెగోడీలు చేసేవారు మన వాళ్ళు. కొయ్య చెగోడీలని, లేకపోతే కోలగా చేసే చెగోడీలు అవి చేసేవారు. అవి పిల్లలందరినీ కూర్చోబెట్టి మాకు వేసవకాలంలో అంత పిండి కల్పించి మమ్మల్ని అందరినీ కూడా నొక్కమంటే మేము అందరం అలా సాక మాకు ఇలా గుండ్రంగా చేసేవారు కాదండి మా చిన్నప్పుడు, కోలగా చేసేవారు. మరి ఎందుకు చేసేవారు? ఇప్పుడు ఆ కోలగా చేసే అవి కొయ్య చెగోడీలు ఎలా చేయాలో ఏంటో దానికి కావాల్సిన ఇదిగోనండి. ఇదిగో ఒత్తి పొడి బియ్యం పిండి ఇది. ఇదిగో ఒక గ్లాసులు తీసుకున్నాను. ఇదిగో ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం పెసరపప్పు నానబెట్టాను. అయితే దీన్ని ఏ రకంగా ఎలాగా ఈ పిండిని కలిపి నేను ఆ కోల చెకోడీలు, అదే కొయ్యి చెకోడీలు ఎలా తయారు చేస్తానో మీ అందరికీ చూపెడతాను. వీడియోలో రండి. ఇదిగోనండి, ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాక మనం ఈ గ్లాస్తో కదండి పిండి తీసుకున్నాం. సేమ్ ఇదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు నీళ్ళండి. ఇది గ్లాసు నీళ్ళు ఇలా ఎసరు పెట్టుకోవాలి. అలాగా ఒక గ్లాసే, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. గ్లాసు నీళ్ళకి గ్లాసు పిండి, 2 గ్లాసులు తీసుకుంటే పిండి, 2 గ్లాసులు ఎసరు. ఇప్పుడు ఏం చేయాలంటే అది మరుగుతుంటేను ఇదిగో దాంట్లోను రుచికి సరిపడా ఉప్పు వేద్దాం. దీంట్లో ఇదిగో ఉప్పు ఒక్కటే వేసేది. తతిమావి ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేయటం లేదండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవి ఈ పెసరపప్పు అందులో వేస్తే బాగా ఉడికిపోయి బాగా ఏమవుతుందంటే మనకి బాగా గుల్లదేరిపోయి నూనెలు అవుతాయి. అందుకని ప్రతిదీ కూడా నేను పిండిలోనే వేస్తున్నాను. ఉప్పు మటుకు నీళ్ళల్లో వేసా. ఇదిగో ఉప్పు, కారం. అది మరిగే లోపల ఇవి రెడీ చేద్దాం. కారం, ఇదిగో కొద్దిగా జీలకర్ర. ఈ జీలకర్ర వేసాక అప్పుడు ఏం చేయాలంటే ఎసరు మరుగుతుంటే రెండే రెండు చెంచాలు నూనె ఎసట్లో వెయ్యాలి. 2 చెంచాలు, ఎక్కువ వేస్తే మళ్ళీ నూనె లాగుతాయి. అంచేత అదిగో 2 చిన్న చిన్న చెంచా నేతి చెంచాతో వేసాను. దాంతో మరుగుతుంటే అప్పుడు ఈ పిండి దీన్ని ఇదిగో అందులో ఉప్పు వేసేసాం కాబట్టి అది మరిగే లోపల మనం ఏం చేయాలంటే డైరెక్ట్ పెసరపప్పు నేను నీళ్ళల్లో వేయటం లేదండి, ఇదిగో ఇందులోనే కలుపుతున్నాను. ఇందులోనే కలిపి అప్పుడు ఎసట్లో పోస్తాను. ఎసట్లో పోస్తే అప్పుడు నీళ్లు తక్కువగా ఉండి మనకి ఏం చేత అంటే ఇది బాగా మెత్తగా ఉడికిపోదు. లేకపోతే కనుక మెత్తగా ఉడికిపోయి పేస్ట్ అయిపోయి మనం చేసే చెగోడీలు నూనె లాగేస్తాయి. అదొకటి పప్పు బద్ద కూడా కనపడదు, ఇలా కనపడుతుంది అన్నమాట. అదిగో ఈ నీళ్లు మరుగుతాయి, మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఇదిగోనండి నీళ్లు చూసారా ఎలా మరుగుతున్నాయో చక్కగా. ఈ మరిగే నీళ్ళల్లో కొంచెం తగ్గించేసి ఈ పిండి చక్కగా పోసేసుకోవాలి. ఏమి ఉండదు, ఏమీ కట్టదు, కంగారు పడకండి. ఇది ఇలా కలిపేసుకుని శుభ్రంగాను దీన్ని ఒక్కసారి ఆవిరి బయటకు పోకుండా చక్కగా ఆవిరి బయటకు పోకుండా చక్కగా ఇలాగ మూత పెట్టేయాలి. మూత పెట్టేస్తే బాగా మగ్గుతుందన్నమాట ఇది. ఇదిగో అంతే, దీన్ని ఇలా పెట్టేయాలి. కావాలంటే నూనె వేయని వాళ్ళు ఒక్క పిసరు వెన్నపూసైనా వేసుకోండి. కానీ వెన్నపూస ఎక్కువైందంటే మటుకు బాగా నూనె లాగేస్తాయి. అందుకని నేను నూనె చొక్కేసాను అనమాట. వెన్న కూడా వేసుకుంటే వేసుకోండి. ఇదిగో ఇప్పుడు ఇది అలా మగ్గిపోతుంది, ఇది మగ్గిపోతుంది. స్టవ్ కట్టేశాను. దీన్ని ఇలాగా ఒక 10 నిమిషాలు ఇలా వదిలేసి మళ్ళీ ఏం చేస్తానన్నది మీకు చూపెడతాను. ఇదిగోనండి పిండి ఇదిగో చక్కగా ఇలాగా మెత్తగా ఉడికిపోయింది. కానీ ఉడికిన పిండిని కొంచెం దేంట్లోకైనా తీసుకుని కాస్త కానీ బాగాను మద్దించాలండి పిండిని. మద్దిస్తేనే మనకి చక్కగా వస్తాయి చెగోడీలు. అంతా తీయకుండా కొద్దిగానే తీసాను పిండిని. ఈ లోపల మన టైం వేస్ట్ అవ్వకుండా నేను నూనె పెట్టేశాను అనమాట. ఇదిగో చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందోను, గోరువెచ్చగా ఉంది ఇది. ఇదిగో ఒకటికొకటేనండి, శుభ్రంగానే ఎవ్వరిని ఏమీ అడగక్కర్లేదు. ఇవి చాలా సులువైన పనులు, సులువైన ఇది, ఎవరిని అడగక్కర్లేదు, మనం చక్కగా చేసేసుకోవచ్చు. కాస్త పిండి కలుపుకోవడం పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు. ఇదిగో అంతే. ఇది బాగా మద్దించేస్తే జిగురు వస్తుంది అనమాట పిండి. మనం కలపకుండా ఉంటే కనుక జిగురు రాదు. అందుకని అదిగో ఇలాగండి, ఇలా చేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగో కొంచెం చేతికి కాస్త నూనె తీసుకుని ఇదిగో ఇక్కడ ఇలా రాసుకునేవి ఇదిగో ఇలాగా మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా చక్కగా చేసుకుంటే బాగా వేగుతాయి. ఇదిగో ఇవి కొయ్య చేగోడీలు చాలా బాగుంటాయండి. నోట్లో వేస్తే కరిగిపోతాయి. ఇదిగో ఇలా చేసేవారు అనమాట. అవి అలా చేసేవారు పూర్వం. మరి ఎందుకు అలా చేసేవారో నాకు తెలీదు. చక్కగా ఇలాగ అందరం ఇంతంత పిండి ముద్దలు పట్టు కూర్చుని చేటల్లో చేసేవాళ్ళమండి. చేట ఇచ్చేవారు అందరికీ, తలో చేట ఇచ్చేవారు. ఇలా ఇప్పటిలాగా పళ్ళాల్లో వాటిల్లో కాకుండా ఇలా చేటలు ఇచ్చేవారు. ఆ చేట వచ్చుకుని ఆ పిండి ముద్ద వచ్చుకుని అందరం తలో చోట కూర్చుని ఇలా నలిపేవాళ్ళం. ఎన్ని చెగోడీలైనా సరే అలాగా నలిపి వాళ్ళు ఇస్తూ ఉంటే వాళ్ళు ఆయిల్ వేయించుకునేవారు. అదిగో అలాగనమాట అండి. కోల చెగోడీలు చాలా బాగుంటాయి. మీరందరూ కూడా ఇదే పాళ్ళతో చేసుకుందరు. కానీ ఇవన్నీ కూడా ఇంకా ఇలా తయారు చేశాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి నూనె పెట్టాను, చక్కగా నూనె కాగింది. ఇదిగో చూసారా ఇవన్నీ ఎలా చేసుకొచ్చాను. అదిగో కొయ్య చెగోడీలు అంటారు వీటిని. మరి ఎందుకు అలా అనేవారో నాకు తెలియదు. చక్కగా వస్తాయండి, షేపులు కూడా ఎంత బాగుంటాయో. ఇవి మాకు పెట్టినప్పుడు కూడా సరదాగాను వేలుకు వేసుకుని తినేవాళ్ళం అన్నమాట. ఇదిగో వేస్తున్నాను చూడండి. వీటిల్ని హైలో పెట్టి వేయించకూడదండి. ముఖ్యంగాను టిప్స్ ఉంటాయి. ఆ టిప్స్ మీరు పాటించారనుకోండి చక్కగా ఉంటాయి. హైలో పెట్టి వేయించామనుకోండి అది ఏమవుతుందంటే నూనె కాగే వరకునే హైలో, తర్వాత నూనె కాగిపోయాక మీడియంలో పెట్టుకోవాలి. నెమ్మదిగాను అవి పైన వేగి లోపల గుల్లదనం వస్తాయి. అదే మనం హైలో పెట్టామనుకోండి అవి ఏమవుతాయంటే పైన మాడిపోయి లోపల మెత్తదనం వస్తాయి చెగోడీలు. అందుకని బాగా ఆ పాయింట్ మటుకు మీరు బాగా తెలుసుకోండి. దీంట్లో ఏమీ అంటుకుపోవు, ఎన్నైతే అన్నీని వేసుకోవచ్చు. ఇది చాలా సులువైన పిండి వంట, జబ్బు చేయని పిండి వంట. పిల్లలందరూ కూడా ఉత్తి పొడి బియ్యం పిండే కదా, దీనికి ఏమీ కూడా భయం లేదు. చక్కగా పిల్లలకి బాగా పెట్టుకోవచ్చు. ఇదిగో ఇలాంటివి పూర్వకాలానివి అన్నీ కూడా ఇప్పుడు చెగోడీలు అమ్ముతున్నారండి, గుండ్రగా చేసి అమ్ముతున్నారు. మనకి షాపుల్లో కూడా దొరుకుతున్నాయి. కానీ పిల్లలకి ఈ రకంగా చేసేవారు, ఇలా చేసేవారు పూర్వం అనేది కూడా మనం వాళ్ళకి పరిచయం చేస్తే చక్కగా వాళ్ళు కూడా సరదా పడతారు. ఇవి వేసాను, ఏ రంగులో వేగుతాయో ఏముంటాయో మళ్ళీ తీసేటప్పుడు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగోనండి చూసారా, ఇవన్నీ బబుల్స్ అన్నీ ఆగిపోయాయి అన్నమాట. బబుల్స్ అన్నీ ఆగిపోయాయి అంటే చక్కగా గోల్డ్ కలర్లో వచ్చేసే మనకి.
అదిగో ఎంత కరకరలాడుతూ వచ్చాయో చూడండి. మనం ఏమీ వేయలేదు దీంట్లో, ఎక్కువ ఎక్కువ వేసిందల్లా ఒక పెసరపప్పు బద్ద వేసామంతే. అత్తి వరిపిండితోటి బియ్యం పిండితోటి అంత బాగుంటాయి. మీరందరూ కూడాను చక్కగా చేసుకోండి, చక్కగా పిల్లలకి పెట్టుకోండి. వేసవకాలంలో పిల్లల్ని ఎవరిని ఏడిపించకుండా జాగ్రత్తగా మనం ఇవి పెడితే చక్కగా తింటారు. ఇదిగో ఇవన్నీ మళ్ళీ ఇలా చేసాను చూసారా. ఇదిగో వాయి మనకి ఎవరు అక్కర్లేదండి, ఒక్కళ్ళని చేసేసుకోవచ్చు. ఆ వాయి వేగే లోపల మళ్ళీ ఇంకో వాయి తయారు చేసేసుకుంటాం. పెద్ద ఇదేముంది, దానికి ఏం పెద్ద కష్టపడవలసిన పని కూడా లేదు. ఎంత సులువుగా చేసేసుకోవచ్చో చూడండి. ఇదిగో కొయ్య చెగోడీలు అంటారు వీటిల్ని. మరి ఎందుకనేవారు కొయ్య చెగోడీలు చేసాం, కొయ్య చెగోడీలు చేసాం అనేవారు. ఈ పెసరపప్పు వేసి చేస్తే ఏకంగాను 25 రోజులు నెలలు మాకు అప్పట్లోనూ బిస్కెట్ల డబ్బాలు వచ్చేవండి. మధ్యలో ఉండేది మూత. ఆ మూత తీసేసి చక్కగా కడిగేసి శుభ్రంగాను దాని నిండా కూడా ఏం చేసినా బిస్కెట్ల డబ్బా 4 కొంచాల 5 కొంచాల డబ్బా అది, ఆ డబ్బా నిండా చేసి పెట్టేవారు. మా ఇష్టం వచ్చినట్టు స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు, ట్యూషన్కి వెళ్ళేటప్పుడు 4-5 పొట్లం కట్టుకుంటూ తింటూ వెళ్ళిపోయేవాళ్ళం. అంత బాగుంటాయండి. పిల్లలకి ఇవి కూడా ఈ రకంగా చెగోడీలు అంటే కొత్తగా ఫీల్ అవుతారు. వాళ్ళు చెగోడీలు ఇప్పుడు షాపుల్లో అనేవి గుండ్రంగానే చూస్తున్నారు. ఇలాగ కొయ్యి చెగోడీలు కోలగా ఉన్నవి చూపెడితే వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. అని చేత మళ్ళీ ఇవన్నీ వేగాక అవి కూడా వేయించాక ఇదిగో చూసారు ఎంత కరకరలాడుతూ వచ్చాయో, ఇదిగో చూడండి ఎంత కరకరలాడుతూ వచ్చాయో. ఇలా చాలా సులువుగా చేసుకోండి మీరు. ఇవన్నీ అయ్యాక మళ్ళీ మీకు నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం పూర్వకాలం మన అమ్మమ్మలు బామ్మలు చేసే కొయ్యి చెగోడీలు. ఈ కొయ్యి చెగోడీలకి చాలా ప్రసిద్ధి ఉందండి. ఎవరైనా వస్తున్నారు చుట్టాలంటే పెద్ద పెద్ద డబ్బాల్లో చేసేసి మూత పెట్టి ఉంచేవారు. పిల్లలందరూ సెలవులకు దిగుతున్నారంటే ఇలాంటివన్నీ చేసి సున్నుండలు ఇలాంటివి చేసేవారండి. ఇప్పుడు ఈ కొయ్యి చెగోడీలు మన పిల్లలందరికీ కూడా చక్కగా షేపు మారింది చూడండి. షేపు చక్కటి షేపు చేసాం. ఇదిగో చూసారా ఎలా ఉన్నాయో. ఈ షేప్ చూస్తే వాళ్ళకి కొద్దిగా వెరైటీగా ఉంటుంది. అందుకని మీరు నేను చెప్పిన పక్కా కొలతలతోటి చక్కగా పిల్లలందరికీ చేయండి. ఇదిగో చూసారా ఎంత కరకరలాడుతున్నాయో. ఇదిగో షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగో ఇలా అంటే చక్కగా అదిగో చూడండి ఎంత కరకరలాడిపోతున్నాయో, అంత బాగుంటాయి. పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తింటారు. కానీ దీంట్లో కొన్ని టిప్స్ నేను మళ్ళీ చెబుతున్నాను.
బియ్యం పిండి తీసుకున్నాక ఎసరు మరుగుతుంటే పెసరపప్పు మటుకు నీళ్ళల్లో వెయ్యొద్దు. ఈ పిండిలోనే వేసి ఉప్పు, కారం, జీలకర్ర, ఈ పెసరపప్పు అన్నీ మిక్స్ చేసి ఉంచుకుని అలా నీళ్లు పొంగగానే ఇలా పోసి అంతే దింపేయండి. పెసరపప్పు బద్ద కూడా మనకి ఇలా కనపడుతూ ఉంటుంది, చక్క పంటి కింద పడుతుంది, చాలా రుచిగా ఉంటాయండి. మీరు ఒక్కసారి చేసుకున్నారంటే ఇవి ఏ పిండ్లు కలపక్కర్లేదు, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏమీ కలపకుండా ఉత్తి పొడి బియ్యం పిండితో తయారు చేశాను. అలాగే మీరందరూ కూడా చక్కగా తయారు చేసి ఈ పిండి వంట మీ పెద్దవాళ్ళకి పెట్టి, మీరు తిని మీ పిల్లలకి పెట్టి చక్కగా ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ నేను చేస్తూ ఉంటాను, మీరందరూ చూసి నేర్చుకోండి. Thank you very much.